మొన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం. బ్రహ్మాస్త్ర మిసైల్ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? బ్రహ్మాస్త్ర మిసైల్ను డిఆర్డిఓ అభివృద్ధి చేసింది. గంటకు పన్నెండు వేల నూట నలభై నాలుగు కిలోమీటర్ల వేగంతో పనిచేసే ఈ hypersonic glide missile China D F seventeen వంటి మిసైల్స్ ను అధిగమిస్తుంది. శత్రు నౌకలని ఏడు నుంచి ఎనిమిది నిమిషాల్లో నాశనం చేసే సత్తా కలిగి ఉంది. ఇక మొదటిది, చంద్రయాన్ ఫైవ్ మిషన్ కు కేంద్రం గ్రీన్ సిగ్నల్. చంద్రుడిపై పరిశోధనలు చేసేందుకు చంద్రయాన్ ఫైవ్ మిషన్ కు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందని ఇస్రో చైర్మన్ వి నారాయణన్ వెల్లడించారు. చంద్రయాన్ త్రీలో ఇరవై ఐదు కేజీల బరువున్న రోవర్ ప్రజ్ఞాన్ను చంద్రుడిపైకి తీసుకువెళ్లగా చంద్రయాన్ ఫైవ్ లో రెండు వందల యాభై కిలోల రోవర్ను తీసుకువెళ్తామని తెలిపారు. జపాన్ సాయంతో దీనిని నిర్వహిస్తామని పేర్కొన్నారు. చంద్రుడిపై మట్టి నమూనాలను తీసుకురావడమే లక్ష్యంగా రెండు వేల ఇరవై ఏడులో చంద్రయాన్ ఫోర్ ప్రయోగం చేయనున్నారు. ఇక రెండవది, ఫిట్ ఇండియా కార్నివాల్ ను ప్రారంభించిన కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ. కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఫిట్ ఇండియా కార్నివాల్ ను ప్రారంభించారు. ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ హెల్త్, పౌష్టికాహారం తదితరాల్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా మూడు రోజుల పాటు ఈ ఈవెంట్ ను నిర్వహిస్తున్నారు. బాలీవుడ్ నటుడు Ayushmann Khurrana, wrestling champion Sangram Singh, wrestler Shanky Singh, Guinness world record holder Rohtash Chaudhary ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక మూడవది, విదేశీ శాటిలైట్ ప్రయోగాలతో భారత్కు భారీగా సంపద. రెండు వేల పదిహేను జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు విదేశీ శాటిలైట్ల ప్రయోగాలతో భారత్ ఒక వెయ్యి రెండు వందల నలభై మూడు కోట్ల సంపాదన ఆర్జించినట్లు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడించారు. మూడు వందల తొంభై మూడు విదేశీ ఉపగ్రహాలు, మూడు భారత కస్టమర్ ఉపగ్రహాలను ప్రయోగించినట్లు ఆయన వివరించారు. అత్యధికంగా అమెరికా రెండు వందల ముప్పై రెండు, ఇంగ్లాండ్ ఎనభై మూడు, సింగపూర్ పంతొమ్మిది తదితర దేశాలకు చెందిన ఉపగ్రహాలను ప్రయోగించామని పేర్కొన్నారు. ఇక నాలుగవది, స్పెషల్ ఒలింపిక్స్ లో ముప్పై మూడు మెడల్ సాధించిన ఇండియా. ఇటలీలోని తురిన్లో నిర్వహించిన Special Olympics World Winter Games రెండు వేల ఇరవై ఐదులో ఇండియాకు చెందిన ఆటగాళ్లు ముప్పై మూడు మెడల్స్ గెలిచారు. వీటిలో ఎనిమిది గోల్డ్, పద్దెనిమిది సిల్వర్, మరో ఏడు బ్రాంజ్ మెడల్స్ ఉన్నాయి. స్నో షూయింగ్ లో పది, ఆల్పైన్ స్కీయింగ్ లో పది, స్నో బోర్డింగ్ లో ఆరు, షార్ట్ ట్రాక్ స్పీడ్ స్కేటింగ్ లో నాలుగు, క్రాస్ కంట్రీ స్కీయింగ్ లో రెండు, ఫ్లోర్ బాల్లో ఒక్క మెడల్ సాధించారు.
ఇక ఐదవది, రెండోసారి మహిళా ప్రీమియర్ లీగ్ టైటిల్ గెలిచిన ముంబై ఇండియన్స్. మహిళా ప్రీమియర్ లీగ్ డబ్ల్యూపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ముంబై ఇండియన్స్ జట్టు విజేతగా నిలిచింది. ముంబైలోని బ్రబౌన్ స్టేడియంలో జరిగిన డబ్ల్యూపీఎల్ ఫైనల్లో ఢిల్లీ క్యాపిటల్స్ పై ముంబై ఇండియన్స్ ఎనిమిది పరుగుల తేడాతో విజయం సాధించింది. రెండు వేల ఇరవై మూడులో తొలి టైటిల్ గెలిచిన ముంబై ఈ విజయంతో రెండో టైటిల్ సాధించింది. ఇక ఈరోజు current affairs question, India A I compute portal and data set platform A I Kosh ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఈ ప్రశ్నకు సమాధానం మీరే కామెంట్ చేయండి.